హాయ్ అండి, స్వాతి సిస్టర్స్కి welcome. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ అయితే ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే ఇంకా ఇది సోమవారం బ్లాగ్. ఇంకా వర్షిణినైతే హాస్టల్కి అయితే దీపెట్టేస్తున్నాము. హాస్టల్కి వెళ్ళే ముందు ఇంకా మా అనకాపల్లి నూకాల తల్లి గుడికి అయితే వెళ్దాం అనుకున్నామండి. అంటే ఆదివారం వెళ్దాం అనుకున్నాం. ఆదివారం అస్సలు ఖాళీ లేదండి, ఫుల్ ఫ్లోటింగ్లో ఉంది గుడి, అసలు ఖాళీ లేక ఇంక మా బావ అన్నాడు సోమవారం మార్నింగే తీసుకెళ్తాను, తర్వాత పాపను దేబెడతాను, నేను సోమవారం సెలవు పెడతాను అని అన్నాడండి బావ అయితే. ఇంకా అందువల్ల మేము సోమవారం మార్నింగే లేచి సెవెన్ థర్టీ ఆ టైం అయిందండి. ఇంకా గుడికి అయితే బయలుదేరిపోయాము. నలుగురం కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా తనునైతే స్కూల్ బ్యాగు యూనిఫామ్తోనే తీసుకెళ్ళిపోయాము. తనుకి ఇక్కడ గుడి దర్శనం అయ్యాక మాకు ఇక్కడ దగ్గరలో నూకలతల్లి గుడి పక్కనే సంతబయలు ఉంటుందండి. అక్కడికి బస్సు స్టాప్ అయితే ఎనిమిదిన్నర కల్లా అక్కడికి వస్తుంది బస్సు. ఈ లోపు అయితే మేము గుడి దగ్గర అంతా చూసుకొని తనునైతే అక్కడ బస్సు ఎక్కిచ్చేద్దామని ఇంకా తనునే అలా తీసుకెళ్ళిపోయామండి గుడికైతే. ఇంకా ఇదిగోండి మా అనకాపల్లి నూకాల తల్లి అమ్మవారు. ఇంకా రియల్ అమ్మవారు అయితే ఈవిడేనండి. ఇంక ఈ తల్లికైతే లోపల గుడి కడుతున్నారండి, కన్స్ట్రక్షన్ అంతా అవుతుంది. అందువల్ల ఏంటంటే ఇంకా ఇప్పుడు మీకు చూస్తున్నారు కదా, ఈ వైట్ కలర్లో ఇంకా పెయింటింగ్ అవ్వలేదు. అదైతే గుడి గర్భగుడి ఇంకా పెద్దది ఎక్స్టెండ్ చేశారండి, ఉన్నదాన్ని ఇంకా పెద్దది చేశారు. అసలు గోపురం అది కూడా మీకు ఇంతకుముందు చాలాసార్లు చూపించాను. అందువల్ల తల్లినైతే ఇటు సైడ్ మండపంలోకి అయితే తల్లి చిన్న విగ్రహం అయితే పెట్టారు. అక్కడ దర్శనం అయితే చేయించ చేసుకుంటున్నామండి. ఇంకా పాప హాస్టల్కి వెళ్ళే ముందు అయితే కంపల్సరీ మేము నూకాల తల్లి గుడికి తీసుకెళ్ళి దర్శనం చేసాక హాస్టల్కి అయితే పంపిస్తాము. ఇంకా అందువల్ల అయితే ఇంకా నేను, వర్షిణి, తన్మయ్, బావ మొత్తం నలుగురం కూడా చక్కగా గుడికైతే బయలుదేరిపోయామండి. ఇటు సైడ్ అటు మేము వెళ్ళే ఫస్ట్ లైన్ ఉంది కదా, అదైతే హండ్రెడ్ రూపీస్ లైన్. ఇంక మేము ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఎందుకంటే ఉదయాన్నే కదా, ఖాళీగా ఉందండి గుడి అయితే. ఇదే ఆదివారం రోజు అయితే మటుకు అస్సలు ఖాళీ ఉండదండి. ఇంకా సోమవారం కదా, అందువల్ల అయితే గుడి అంతా చాలా ఖాళీగా ఉందండి. అప్పుడే మహానైవేద్యం కూడా పెట్టారు, దద్దోజనం అండి. నిజంగా చాలా చాలా బాగుందండి. తల్లి అయితే రెండు కళ్ళు సరిపోలేదు, అలాగా తల్లిని చూస్తూనే ఉండాలనిపించిందండి నాకు. ఈ టైంలో ఇక్కడ తల్లిని మీకు చూపిస్తున్నప్పుడు అయితే కొంచెం బెర్రర్ అనిపించింది. సారీ, ఎవ్వరు ఏమీ తప్పుగా అయితే అర్థం చేసుకోకండి. ఇంకా మీకైతే తల్లిని క్లియర్గా అయితే చూపిస్తాను. ఇంకా ఇక్కడ చెప్ చెప్పాను కదా మహానైవేద్యం అయితే తల్లికి పెట్టారని. ఇంకా మా అనకాపల్లి నూకాల తల్లి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ప్రసాదం అయితే తీసుకొని మేము లైన్ బయటికి అయితే వచ్చాము. అంటే బయటికి ఏం రాలేదులేండి, ఖాళీగా ఉంది కదా, మంచిగా ఒక రెండు ఫొటోస్ అయితే తీసుకున్నామండి. తన్మయ్ అయితే తీసాడు ఈ ఫొటోస్. ఇంకా నేను, బావ, తన్మయ్, ఇంకా వర్షిణి అయితే డల్ అయిపోయింది. హాస్టల్కి వెళ్ళడం అంటేనే తను డల్ అయిపోద్ది. ఇంకా మా ఇంట్లో పెరుగు ముగ్గురికి పడదండి. అంటే మా బావ పెరుగు తినడు, వర్షిణి పెరుగు తినదు, తను కూడా అస్సలు పెరుగు ముట్టుకోరండి. ఇంకా దద్దోజనం నలుగురిది కూడా నేనే ఫుల్గా తినేసాను.
ఇంకా నా ప్లేట్ ఒకటి ఇంటికి తీసుకొచ్చానండి నా ప్రసాదం. మిగతా వీళ్ళు ముగ్గురివి కూడా నేనే తినేసాను, నాకు అంత ఇష్టం. ఇంకా అమ్మవారు ఎదురుగుంటా కూర్చొని చక్కగా మండపంలో ఆ ప్రసాదం వేడి వేడిగా కర్డ్ రైస్ తింటుంటే, మనకు ఆ దద్దోజనం తింటుంటే ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే ఇంకా అలా తల్లిని చూస్తూనే ఉండాలనిపిస్తుందండి. కానీ ఇంకా మాకు ఈ అమ్మవారి కంటే మీకు ఎంట్రన్స్ చూపించాను కదండి, అనకాపల్లి నూకాల అసలైన గర్భగుడిలో తల్లి, ఆ తల్లిని చూస్తే అసలు రెండు కళ్ళు సరిపోవండి. ఆ అమ్మవారిని అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. అసలు మీరు ఎవరైనా కనుక వైజాగ్ వచ్చిన వాళ్ళు కానీ, ఇటు దగ్గరలో అనకాపల్లిలో ఉన్న వాళ్ళు కానీ మా అనకాపల్లి గుడిని అయితే కంపల్సరీ విజిట్ చేయండి, చాలా చాలా బాగుంటుందండి. కానీ ఇంకా ప్రెజెంట్ అయితే ఇంకా ఓపెన్ అవ్వలేదండి గర్భగుడి అయితే. అదైతే ఉగాదికి ఓపెన్ అయిపోద్దేమో, మనకి సంక్రాంతి టైం కల్లా ఓపెన్ అయిపోద్ది అనుకుంటున్నాము, కానీ చెప్పలేమండి. ఇంకా నేనైతే మార్నింగ్ అసలు చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఓ పక్క తనుకి టైం అవుతుంది కదా, ఇంకా అందువల్ల అయితే మేము ఎక్కువసేపు అయితే కూర్చోలేకపోయాము. ఇంకా మా కెమెరామ్యాన్ ఉన్నాడు కదండి, అంటే మేము ముగ్గురం ఇంత ప్రశాంతంగా కూర్చున్నామంటే ఇంకా మా కెమెరామ్యాన్ ఎవరన్నది మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంకా మా తన్మయ్ సార్ అయితే మాకు వీడియో తీస్తున్నాడు. ఇంకా మా తన్మయ్ వేషాలు చూడాలండి. ఇంకా తల్లిని వెళ్ళి వీడియో తీరా అంటే ఇటు వెళ్ళి అందులోంచి వెళ్ళి ఆ గ్రిల్స్లోంచి వాడు దూరిపోతున్నాడండి చక్కగాన. వాడి పర్సనాలిటీ అంత సన్నంగా ఉందని దాన్ని బట్టి ఇంకా కొంచెం తల్లిని దగ్గరికి వెళ్ళి తీసి తీరా ఫోటో అంటే ఎంత చక్కగా తీసాడో చూడండి. అసలు అమ్మవారిని అలా చూస్తూ ఉండాలనిపిస్తుందండి. ఇంకా రెండు కళ్ళు అయితే సరిపోలేదు. అసలు ఈ మండపంలో అయితే హోమాలు పూజలు ఇవన్నీ జరిగేవి. ఇంకా అమ్మవారికి అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుందని ఇంక ఇక్కడ ప్రెజెంట్ అయితే పూజలన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయండి. అక్కడ కూడా పూజలు జరుగుతున్నాయి. లోపల పూజారి గారు విగ్రహం అయితే ఎక్కడా చెక్కు చెదరనివ్వలేదండి. అందువల్ల లోపల విగ్రహానికి అయితే పూజలు అయ్యాక ఇక్కడ కూడా దర్శనాలు అయితే ఇక్కడదే ఓపెన్ చేస్తున్నారు, ఇంకా బయటికి అయితే పంపించట్లేదు. ఇంకా అక్కడ అయిపోయి చెప్పాను కదండి, తనునైతే సంతబయలుకి దేబెట్టాలని. ఇది మా అనకాపల్లి నూకాల తల్లి గుడికి పాదాలండి, మీకు ఇంతకు ముందు కూడా చూపించాను. ఇంకా పాదాల దగ్గర అయితే దండం పెట్టుకొని మేము నేను వర్షిని అక్కడ వెయిట్ చేస్తున్నాము. ఈ లోపు బావ అయితే తనుని తీసుకొని వెళ్ళి సంతబయల్లో దేబెట్స్ అయితే వచ్చేసాడండి. ఇంకా తనుని దేబెట్స్ రాగానే మేమైతే టిఫిన్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ మాకు మా బావాల షోరూమ్ ముందే బైపాస్లో అయితే రా నాకు ఈ హోటల్ పేరు అయితే సరిగ్గా గుర్తులేదండి, సంథింగ్ ఏదో ఆ హోటల్కి అయితే తీసుకెళ్ళాడు. ఇంకా నేను వర్షిని అయితే సాంబార్ ఇడ్లీ అయితే ఆర్డర్ చేసామండి. కానీ నాకు అస్సలు సాంబార్ అస్సలు ఎక్కలేదండి. కానీ పర్వాలేదు, సోసోగా ఉంది, మరీ అంతలాగా ఏమైతే లేదు. కానీ మా వర్షిని అయితే ఒక్క హాఫ్ ఇడ్లీ తిన్నదండి, దానికి అస్సలు ఎక్కలేదు. ఇంకా వాళ్ళ డాడీ ఏంచి పూరి ఇడ్లీ తను తీసుకున్నారు సపరేట్గా. ఆ ప్లేట్ తినకి తీసుకొని వర్షిని తీసుకుంది, వాళ్ళ డాడీకి సాంబార్ ఇడ్లీ అయితే ఇచ్చేసింది. ఇంకా ఇలా కంప్లీట్ చేసాము. అసలు మంచిగా వర్షినితో ఇలా టైం స్పెండ్ చేయడం మాకు చాలా ఇష్టమండి. పాపం దసరా సెలవుల్లో వచ్చింది కానీ నాకు ఖాళీ లేదు, బావకి ఖాళీ లేదు.
వద్దు అన్నా సరే తను ఎంచి పాపం భవానీ మాల వేసింది. దానివల్ల ఏంటంటే పాపం అన్ ఈసారి దసరా పాపం సెలవులు అస్సలు ఎంజాయ్ చేయలేదండి వర్షిని. అంతా బిజీ బిజీ బిజీగా అయిపోయింది అసలు దసరా అంతా కూడా. ఇంకా అందుకని ఇంక ఈరోజైతే నేను బావ ఆల్రెడీ నిన్న సండే అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంక ఈరోజు అయితే హోటల్కి అయితే తీసుకొచ్చాడండి. గుడి నుంచి డైరెక్ట్గా హోటల్కి అయితే వచ్చి మంచిగా టిఫిన్ అయితే తిన్నాము. ఇంకా వర్షిని అయితే సాంబార్ ఇడ్లీ కొంచెం స్పైసీగా ఉంది. నేనైతే ఏదైనా అది నచ్చినా నచ్చకపోయినా మనం కొన్నదానికైతే నేను వేస్టేజ్ అన్నది అస్సలు చేయనండి. ఇంకా నేను వర్షిని ఫుల్గా తినేసాము. తినేసి ఇంటికి వచ్చాక మా మూడ్లు అయితే మారిపోయండి. వర్షిని అయితే ఫుల్ ఏడుపు, నేను ఈరోజు హాస్టల్కి వెళ్ళను అని మొదలుపెట్టిందండి. ఇంకా సరే అని ఇంకా ఆ రోజంతా ఫుల్ ఎంజాయ్ చేసిందండి. మరుసటి రోజు మంగళవారం అయితే ఈ వీడియో, మరుసటి రోజు మంగళవారం చక్కగా బయలుదేరిపోయిందండి. ఇంక మంగళవారం మార్నింగే వాళ్ళ డాడీ అయితే తీసుకెళ్ళి హాస్టల్కి అయితే దేబెట్టేశారు. ఇంకా మా వర్షిని అయితే మీ అందరికీ బాయ్ చెప్పమంటే ఇంకా అది అసలు వెళ్ళే మూడ్ అయితే లేదు. పిల్లలందరూ అంతే కదండి, హాస్టల్కి వెళ్ళే ముందు డల్ అవుతారు కానీ ఇంకా అక్కడికి వెళ్ళాక మళ్ళీ నార్మల్ అయిపోద్దండి. ఇంకా ఇది మా వర్షిని లగేజ్, రెండు బ్యాగులు, అదే ఒక బ్యాగు, ఒక స్కూల్ బ్యాగు, తన పరుపు. ఇంకా వాళ్ళ డాడీ అయితే దేబెట్టడానికి రెడీ అయిపోయాడు. ఇంకా మేము ఏంటంటే అసలు సోమవారమే దేబెట్టేద్దాం అనుకున్నామండి. ఇంక వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఫోన్లు చేసుకొని ఇంకా నేను రాలేదు నేను రాలేదు అని మాట్లాడుకొని ఇంకా డల్ అయిపోయింది. ఇంకా మొదలుపెట్టింది. ఇంకా వాళ్ళ డాడీ అన్నారు ఫోన్లో ఈ రోజు కుండిపో, మంగళవారం ఉదయాన్నే దిగబెట్టేస్తానని అన్నారండి. అట్లాగే మంగళవారం మార్నింగ్ ఎనిమిది అయింది. ఇంక ఎనిమిది గంటలకే ఇంక మా బావ డ్యూటీకి రెడీ అయిపోయాడు. పక్క వర్షిని ఇంకిద్దరు కూడా లగేజీలు అయితే పట్టుకొని ఇంక బయలుదేరిపోయారండి. ఇంక వర్షిని అయితే దసరా హాలిడేస్ అయిపోయి మళ్ళీ సంక్రాంతి వరకు కూడా వర్షిని అయితే ఇంటికి రాదండి. సంక్రాంతి సెలవుల్లోనే మళ్ళీ వర్షిని అయితే వస్తుంది. ఈ లోపు వర్షిని వర్షినికి అయితే మీ అందరూ కూడా బాయ్ చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? అందరూ వర్షిని మంచిగా బ్లెస్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.